ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. తిరుమల tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కు స్వాగతం అండి. తిరుమల tirupati దేవస్థానం వారి అధికారిక వెబ్సైట్ అయినటువంటి W W dot T T devasthanams dot A P dot G O V dot వెబ్సైట్లో ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అన్న చోట రెండవ అప్డేటు శ్రీవారి ఆర్జిత సేవా tickets electronic dip registrations for December two thousand twenty four will be available will be effect for eighteen nine two thousand twenty four ten A M. Registrations will be open from eighteen nine two thousand twenty four ten A M to twenty nine two thousand twenty four ten A M. అనగా ప్రతి నెల విడుదల చేసేటువంటి lucky dip registration, lucky dip సేవలు మొదటి గడప ద్వారా శ్రీవారిని దర్శనం చేసుకునేటువంటి లక్కీ డిప్ సేవలు, ఆర్జిత సేవలు డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి కోటా అనేది సుప్రభాత సేవ, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవలకు సంబంధించినటువంటి లక్కీ డిప్ ఆర్జిత సేవల యొక్క రిజిస్ట్రేషన్ అనేది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుండి రిజిస్ట్రేషన్ కొరకు అందుబాటులో ఉంటుందండి. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుండి సెప్టెంబర్ ఇరవైవ తేదీ పది గంటల వరకు రిజిస్టర్ చేసుకోవచ్చు. డిసెంబర్ నెలలో ఎవరైతే శ్రీవారిని మొదటి గడప ద్వారా దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవల్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఇద్దరికి ఇద్దరి పేర్లు రిజిస్టర్ చేసుకోవచ్చండి. సుప్రభాత సేవ యొక్క టికెట్ ధర నూట ఇరవై రూపాయలు. తోమాల మరియు అర్చన సేవల యొక్క టికెట్ ధర ఒక్కొక్కటి ఒక్కొక్కరికి రెండు వందల ఇరవై రూపాయలు. అలాగే అష్టదళ పాద పద్మారాధన సేవ యొక్క టికెట్ ధర పన్నెండు వందల యాభై రూపాయలు ఒకరికి. మీ యొక్క మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి మీకు ఒకరు కావాలంటే ఒకరికి, ఇద్దరికి కావాలంటే ఇద్దరికి రిజిస్టర్ చేసుకోవచ్చండి. మీరు ఈ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ సమయంలో ఈ సేవల యొక్క అమౌంట్కి డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదండి. లక్కీ డిప్ రిజల్ట్ అనేది సెప్టెంబర్ ఇరవైవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు లైవ్లో ప్రత్యక్షంగా అనౌన్స్ చేస్తారు, రిలీజ్ చేస్తారండి. ఎవరైతే ఏ సేవకు సెలెక్ట్ అవుతారో ఆ సేవకు సంబంధించిన అమౌంట్ను ఆన్లైన్లో చెల్లించి ఆ సేవా టికెట్ను కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి లక్కీ డిప్ ఆర్జిత సేవలు డిసెంబర్ నెలలో పదహారవ తేదీ వరకు మాత్రమే ఉంటాయండి. పదిహేడవ తేదీ నుండి ధనుర్మాసం మొదలవుతుంది. కావున ధనుర్మాసం మొదలయ్యే రోజుల్లో సుప్రభాత సేవ, తోమాల, అర్చనా సేవలు తిరుమల tirupati దేవస్థానం వారు ఏకాంతంగా నిర్వహించే అవకాశం ఉంటుంది. ఏకాంతంగా నిర్వహిస్తారు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. కేవలం డిసెంబర్ ఒకటవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు మాత్రమే ఈ యొక్క సేవలు ఉంటాయండి. suprabhatham, తోమాల, Archanaseva. కావున శ్రీవారి భక్తులు గమనించి రిజిస్టర్ చేసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఈ డి ఈ లక్కీ డిప్ సేవల్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారు తిరుమల శ్రీవారిని అతి దగ్గర నుండి మొదటి గడప వద్ద నుండి దర్శనం చేసుకోవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించి ఈ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్లో పాల్గొనవచ్చు. ఓం నమో వెంకటేశాయ.